ఓం శ్రీ గురుభ్యో నమః. జగద్గురువు ఆది శంకరాచార్యుల వారు భ్రమర కీటక న్యాయాన్ని చెప్పారు. కీటకం భ్రమరాన్ని నిరంతరం గమనిస్తూ ఉంటే భ్రమరమైపోతుంది. జీవుడు నిరంతరం బ్రహ్మముపై ధ్యాస పెడితే, బ్రహ్మాన్ని గ్రహిస్తూ ఉంటే బ్రహ్మమైపోతాడు. అదే అశ్లీల పదాలు, డబల్ మీనింగ్ వాక్యాలు, డబల్ మీనింగ్ విషయాలు, దృశ్యాలు, సంఘటనలు, సినిమాలు, షోలను గ్రహిస్తూ చూస్తూ ఇంద్రియ గ్రహణ శక్తి ధ్యాసను దానిపై పెడితే బద్ధజీవుడవుతాడు. సమాజంలో మంచి చేయాలనుకుంటే ధ్యాసను, ఇంద్రియ గ్రహణ శక్తిని ఇటువంటి విషయాలపై కాకుండా పరమాత్మపై, పరమాత్మకు సంబంధించిన మంచి విషయాలపై ధ్యాస పెట్టినప్పుడు, సత్సంగం చేసినప్పుడు మంచి జరుగుతుంది. ఓం శాంతి శాంతి శాంతి.